ప్రకాశం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం నందు శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా ఐఏఎస్ గారు నూతన కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్గా పదవీ బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భమున జిల్లా అధికారులు మరియు యంత్రాంగం కలిసి కలెక్టర్ గారికి పుష్పగుచ్చాలతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా నూతన కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా గారు మాట్లాడుతూ జిల్లా అభివృద్ధి పనులపై వెలిగొండ ప్రాజెక్టును periodic review mechanism, monitoring mechanism ద్వారా వేగవంతం చేసి ప్రత్యేక దృష్టి సారిస్తామని, జిల్లాలో త్రాగునీటి సమస్యను త్వరితగతిన పరిష్కరిస్తామని తెలిపారు. జిల్లాలో sanitation, health, education, skill development, women ఎంపవర్మెంట్లపై జిల్లాలో sanitation, health, education, skill development, women ఎంపవర్మెంట్లపై focus పెట్టి హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ను పెంచి ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ పథకాలన్నింటినీ జిల్లాలో ట్రాన్స్పరెంట్గా, ఎఫిషియెంట్గా ఇంప్లిమెంట్ చేసి రాష్ట్ర స్థాయిలో ప్రకాశం జిల్లాను నెంబర్ వన్ స్థానంలో నిలిపేందుకు అన్ని రకాలుగా కృషి చేస్తానని, దీనికి ప్రజా సంఘాలు, ప్రజాప్రతినిధులు, ఎన్జీఓస్, మీడియా మిత్రులు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ప్రజా సమస్యలపై తాను ఎల్లప్పుడూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటానని, ఫోన్ ద్వారా కానీ, మెసేజ్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ సమాచారం అందిస్తే సమస్యను వెంటనే పరిష్కరిస్తామని జిల్లా కలెక్టర్ తెలిపారు.
పూర్తిగా జిల్లాలో పబ్లిక్ గ్రివెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ మీద ఎక్కువ ఫోకస్ పెడతాము. ఆ, వచ్చే ప్రతి ఒక్క కంప్లైంట్స్ ప్రాబ్లమ్స్ then grievance ఏదైనా దాటిని సీరియస్గా తీసుకుని టైమ్లీ then quality disposal మీద ఫోకస్ పెడతాము. రెండోది, జిల్లాలో జరుగుతున్న జిల్లా అభివృద్ధి పనులు, స్పెసిఫిక్గా Veligonda project periodic review mechanism, monitoring mechanism ద్వారా వేగవంతం చేసి పూర్తి చేయడానికి ప్ర ప్రత్యేక దృష్టి పెడతామని చెప్తున్నాను. అదేవిధంగా జిల్లా స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఏదైనా, స్పెసిఫిక్గా ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ ఉంది అని విన్నాను. ఇది తప్ప ఇంకా ఏమేం ఇష్యూస్ ఉన్నాయి దాన్ని తెలుసుకోవడానికి ఎక్కువగా field visit, field in inspection ద్వారా పూర్తి అవగాహన తీసుకుని దానికి కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్ వచ్చే విధంగా జిల్లా స్థాయిలో ఏ ఏ ప్రాబ్లమ్స్ మనము సాల్వ్ చేయగలుగుతామో దాన్ని జిల్లా స్థాయిలో మిగతాని మిగతా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వడానికి మనం అన్ని చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా జిల్లాలో sanitation, health, education, skill development, women empowerment మీద ఫోకస్ పెట్టి జిల్లాని జిల్లాలో హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ని పెంచి ప్రభుత్వం ద్వారా అమలు చేస్తున్న అన్ని పథకాల్ని మన జిల్లాలో ట్రాన్స్పరెంట్గా, ఎఫిషియెంట్గా ఇంప్లిమెంట్ చేసి మన జిల్లాని మన స్టేట్లోనే మొదటి స్థాయిలో నిలబడడానికి అన్ని రకాల ప్రయత్నం చే చేయడం జరుగుతుంది.
వాసు కొద్దిగా వెనకను ఎల్ఈడి ఎల్ఈడి వెనక. ఒరే కొద్దిగా వెనక్కి కెమెరా.
దానికి మీ అందరి జిల్లా ప్రజలందరూ, ప్రజా ప్రతినిధులు, ఎన్జిఓస్, సివిల్ సొసైటీ, మీడియా మిత్రులు, మీ అందరూ సపోర్ట్ మరియు కోఆపరేషన్ ఉంటుంది అని ఆశిస్తూ, అదేవిధంగా ప్రజలు కూడా మన ప్రకాశం డిస్టిక్ ప్రజలకు వారికి ఏదైనా సమస్యమైన జిల్లా అభివృద్ధిలో వారి యొక్క సలహాలు, సూచనలు ఏదైనా ఎప్పుడైనా నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి ఫోన్ ద్వారా, మెసేజెస్ ద్వారా, WhatsApp, email, then social media ద్వారా డైరెక్ట్గా నాకు కాల్ చేసి తెలియచేయవచ్చు. ప్రజల కోసం ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.